భవన నిర్మాణ కార్మిక సమస్యలపైన రేపు ఈ నెల 9వ తారీఖున జరగబోయే జాతీయ సార్వత్రిక సమ్మెలో ఈ జిల్లాలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులందరూ కూడా పాల్గొని 9వ తారీఖు జరగబోయే ఆ సమ్మెలో అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని కోరుతూ మరి ఈరోజు అందరికీ కూడా పిలుపునివ్వడం జరిగింది. అంతేకాకుండా మరి దేశ స్థాయిలో అనేక వందల సంవత్సరాల కాలంలో సంపాదించుకున్నటువంటి ఈ చట్టాల్ని 44 చట్టాల్ని మరి ఈరోజు 4 చట్టాలుగా కుదించడం జరిగింది. మరి దేశ స్థాయిలో మరి జరగబోయే ఈ సమ్మెని మనం అందరూ కూడా బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ కార్మికులందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలా. అంతేకాకుండా భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ చట్టం కోసం మరి 96లో దేశ స్థాయిలో చట్టం వస్తే మరి రాష్ట్రంలో 2007లో వచ్చింది. గత ప్రభుత్వం GO నంబర్ 7ని తయారు చేసుకొని మరి కార్మికులకు సెస్ రూపంలో వసూలు చేసినటువంటి డబ్బు, సంక్షేమ బోర్డులో ఉన్న డబ్బులన్నీ కూడా GO నంబర్ 7 చట్టంతో మరి అన్నీ కూడా వాళ్ళ అవసరాలకు వాడుకోవడం జరిగింది. మేము చెప్తా ఉన్నాం, జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులు అనేక మంది అనేక పనులు చేసుకుంటూ మరి రాళ్ళు కొట్టే వాళ్ళు, పైన సార్వల మీద పనిచేస్తూ చనిపోయినటువంటి కార్మికులకు వాళ్ళ కుటుంబ సభ్యులకు మరి చనిపోతే 5,20,000 వచ్చేటివి. మరి వారి కుటుంబ కూతురు పెళ్ళైతే 20,000 వచ్చేటివి, కూతురు కానుపైతే 2 కానుపుల వరకు 20,000 20,000 వచ్చేటివి, నార్మల్ డెత్ అయితే 2,50,000 వచ్చేటివి. మరి ఇలాంటివన్నీ కూడా సంక్షేమ బోర్డులో ఉన్నటువంటి డబ్బులన్నీ మరి GO నెంబరు 17 GO నెంబర్తో మరి రాష్ట్ర ప్రభుత్వం గతంలో వాడుకొని మరి నిర్వీర్యం చేయడం జరిగింది. మరి ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం కూడా ఎన్నికల సందర్భంగా భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డులో నిధులు కేటాయిస్తాము, నిధులు కేటాయించి గతంలో ఎలాంటి సంక్షేమ పథకాలు ఉన్నాయో నిర్మాణ రంగ కార్మికులకు అవన్నీ కూడా అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఇప్పటికి సంవత్సరం అయింది. సంవత్సరంలో ఇప్పటికైనా కానీ ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం మరి భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డు పునరుద్ధరించి మరి ఇప్పుడు పెండింగ్లో ఉన్నటువంటి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పెండింగ్ క్లెయిములన్నీ కూడా దానికి నిధులు కేటాయించి అన్నీ కూడా భర్తీ చేయాలని ఈ సందర్భంగా సమావేశంలో మాట్లాడడం జరిగింది. అందుకోసం రేపు జరగబోయే ఈ నెల 9వ తారీఖు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో మన భవన నిర్మాణ కార్మికులు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళంతా పాల్గొని ఆ సమ్మెను జయప్రదం చేయాలని ఈ సంఘం తరఫున డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది.